హలో డాక్టర్.
ఏదన్నా తీసుకోవచ్చు.
బాడీ లోషన్ అన్నారు కాబట్టి ఇంకొక క్వశ్చన్ మ్యామ్, ఎందుకంటే పిల్లలకి కొంతమంది డ్రై స్కిన్ ఉంటుంది, కొంతమంది మాయిశ్చరైజర్ గానే నార్మల్ గానే ఉంటారు. బాడీ లోషన్ బేబీస్కి వాడొచ్చు అంటారు, సేఫ్ అంటారు?
బేబీస్కి వాడాలి, అది చాలా మోస్ట్ ఇంపార్టెంట్.
వాడాలి.
స్నానం ఖచ్చితంగా.
ఓకే.
స్నానం చేయించిన వెంటనే బేబీకి ఏమవుతుందంటే, ఇప్పుడు స్నానం చేయించిన వెంటనే మన బాడీ మీద కూడా ఆ తేమ అంటే వాటర్ అనేది ఉంటది. సో మనం ఆ వాటర్ ని లాక్ చేయాలి, స్కిన్ లోపలికి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మనం ఈ మాయిశ్చరైజింగ్ లోషన్ అనేది వాడుకోవాలి. సో అంటే నార్మల్ గా ఏమవుతుందంటే మనం స్నానం చేసిన వెంటనే ఎక్కువ వాటర్ అనేది మన స్కిన్ మీద ఉంటది అనమాట. తర్వాత మనం వైప్ చేస్తాము, తర్వాత కొంతసేపటికి ఏమవుతుందంటే వైప్ చేశాక చాలాసేపటికి ఏంటంటే ఆ వాటర్ అనేది ఎవాపరేట్ అయిపోతూ ఉంటుంది. అంటే ఇక్కడ నుంచి మళ్ళీ చుట్టూ ఉన్న ఎయిర్ లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళకుండా ఉండాలి అంటే మనం ఖచ్చితంగా మాయిశ్చరైజింగ్ లోషన్ అనేది రాస్తే ఆ వాటర్ అనేది అలానే ఉండిపోతుంది, అంటే ఎవాపరేట్ అవ్వదన్నమాట. సో అందుకని అది చాలా ఇంపార్టెంట్. అంటే ఎప్పుడైతే వాటర్ అనేది ఎక్కువ ఎవాపరేట్ అయిపోతుందో, అంటే మన స్కిన్ నుంచి బయట ఎయిర్ లోకి వెళ్ళిపోతుందో, అప్పుడు స్కిన్ అనేది ఎక్కువ డ్రై అయిపోతుంది అనమాట. సరేనా?
ఓకే.
సో అందుకని ఈ లోషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ప్రతి బేబీకి అందరు ఏదో అనుకుంటారు ఇంత చిన్న బేబీ అంటే వాళ్ళు ఎలా అనుకుంటారంటే అది ఒక మాయిశ్చరైజింగ్ లోషన్ ని ఒక ఫ్యాన్సీ ప్రోడక్ట్ అంటే ఏదో పెద్దవాళ్ళు పూసుకునే క్రీమ్ లా ఊహించుకుంటారు అనమాట. అంటే
అంటే అప్పుడు కాలంలో మేమేం పుయ్యలేదు కదా, ఇప్పుడేమో మీరు అన్ని వాడేస్తున్నారు అని.
యాక్చువల్గా పూయాలి. ముందు కాలంలో అంత అవేర్నెస్ లేదు కాబట్టి పూసుంటారేమో.
యా,
అంటే ఇంత ముందు కాలంలో కొంతమంది ఓన్లీ కోకోనట్ ఆయిల్ పూసేవాళ్ళు.
అవును.
అది యాక్చువల్గా స్నానం చేసాక పూయొచ్చు, కాకపోతే ఏంటంటే అప్పుడు ఏమీ లేవు కాబట్టి అది పూసేవాళ్ళు. ఇప్పుడు చాలా అప్డేట్ అయ్యారు, అన్నీ ఉన్నాయి కాబట్టి మనం ప్రాపర్ది తెలుసుకొని పూస్తే మంచిది. సో స్నానం చేసిన వెంటనే లైట్ గా రబ్ చేసి ఖచ్చితంగా ఏదో ఒక లోషన్, అంటే అది కూడా ఈ సోప్స్ బ్రాండ్స్ ఉన్నాయి కదా, సో అవి మంచివే అనమాట. సో దాంతోనే లోషన్ ఏదన్నా పూసేస్తే సరిపోతుంది.
మరి షాంపూకి వచ్చేసరికి మ్యామ్, అంటే దాంట్లో కూడా పిల్లలకి అప్పుడప్పుడే వాళ్ళు
యాక్చువల్గా షాంపూ కూడా ఏంటంటే ఈ సల్ఫేట్స్ అండ్ పారాబెన్ ఫ్రీ షాంపూసే వాడుకోవాలి. అండ్ యాక్చువల్గా ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ బాడీ వాష్ అనేది ఉంటుంది కదా, సో ఈ బాడీ వాష్ కమ్ షాంపూ రెండు కలిపి ఉండే ఉంటాయన్నమాట.
ఓకే.
కొన్ని బ్రాండ్స్ లో రెండు ఒకటే అనమాట, అదే సోపు అంటే అదే I mean అదే షాంపూ.
ఓకే. అదే షాంపూ. ఓకే.
సరే, సో అలాంటివి కూడా ఉంటాయి, 2 in 1 గా యూజ్ చేసుకోవచ్చు.
2 in 1 గా యూజ్ చేయొచ్చు. అంటే కొంతమంది కుంకుడుకాయలు కూడా వాడుతూ ఉంటారు కదా, దాని గురించి ఏమంటారు మ్యామ్?
లేదు లేదు, అస్సలు వాడకూడదు యాక్చువల్గా.
అసలు వాడకూడదు.
ఏంటంటే అంటే బేబీ స్కిన్ అండ్ అంటే మనం ఓన్లీ ఇప్పుడు షాంపూ అదే ఆ కుంకుడుకాయ అనేది ఓన్లీ తల మీద ఉంటది కదా, అంటే అది కింద కారుతుంది కదా, సో కళ్ళల్లోకి వెళ్తది అండ్ స్కిన్ కి టచ్ అవుతది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు చాలా సెన్సిటివ్ గా ఉంటారు కాబట్టి కళ్ళు రెడ్ గా అవడము, స్కిన్ మీద ర్యాషెస్ రావడము అలాంటివన్నీ జరుగుతాయి అనమాట. సరేనా? సో ఆ కుంకుడుకాయలు అలాంటివి ఏం వాడకూడదు.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పిల్లలకి ఎక్కువగా పౌడర్ వేసేస్తూ ఉంటారు, దాని గురించి అంటే అది మంచిది?